తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. కాంగ్రెస్ పాలనపై ప్రజల అసంతృప్తి రోజురోజుకు పెరిగిపోతుందని అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కాలేదని, యువత, రైతులు మోసపోయారని అన్నారు. రాష్ట్రంలో బీజేపీకి ప్రజల మద్దతు రోజురోజుకు పెరుగుతోందని, పార్లమెంటు ఎన్నికల ఫలితాలు ఇందుకు నిదర్శనమని అన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో అభివృద్ధి వేగంగా సాగుతోందని, సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేరుతున్నాయని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే నేరుగా కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులను తీసుకువచ్చి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ను అభివృద్ధి చేస్తామని తెలిపారు. స్మార్ట్ సిటీ, అమృత్ వంటి పథకాల ద్వారా పెద్ద ఎత్తున నిధులను తీసుకువచ్చి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ను సమగ్రంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. బీజేపీతోనే తెలంగాణకు భవిష్యత్తు ఉంటుందని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కార్పొరేషన్లోని మొత్తం 48 డివిజన్లకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేశామని, నల్గొండ తొలి మేయర్ పీఠం బీజేపీదేనని అన్నారు. అంతకుముందు వివిధ పార్టీలకు చెందిన పలువురు బీజేపీలో చేరగా వారికి ఎంపీ లక్ష్మణ్ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, బీజేపీ జిల్లా ఇన్ఛార్జి ఉదయ్ ప్రతాప్, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, గోలి మధుసూదన్ రెడ్డి, పల్లెబోయిన శ్యామ్ సుందర్, పిల్లి రామరాజు యాదవ్, పోతెపాక లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, చింత ముత్యాలరావు, పాలకూరి రవిగౌడ్, విజయేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, శాంతి స్వరూప్, మహేష్, కాశమ్మ తదితరులు ఉన్నారు.
నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ ఎన్నికల నగారా మోగడము, తెలంగాణలో ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క పాలన పట్ల విసిగి మార్పు కోసం, ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో వచ్చిన ఎన్నికలు, తెలంగాణ సంపదను దోచుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు. కాంగ్రెస్ అంటే కమిషన్, కరప్షన్ మాత్రమే. కాబట్టి ఈరోజు ఇవాళ మొత్తం దేశమంతా కూడా మోదీ గారిని ఆదరిస్తూ ఉన్నారు. అది పల్లెల్లో, పట్టణాల్లో అయినా, ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ ఎన్నికలైనా, పంచాయతీ ఎన్నికలైనా, జిల్లా పరిషత్ ఎన్నికలైనా, మరి తెలంగాణ ప్రజలు ఎందుకు ఇవాళ మోదీ గారి అవకాశం ఎవరో ఆలోచించండి. ఈ ఎన్నికల్లో ఇది సెమీఫైనల్స్గా అభివర్ణిస్తూ ఉన్నారు. రేపు జరగబోయే సాధారణ ఎన్నికల ముందు ఇవాళ మరి 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, మరి నిజంగా జనరంజకమైనటువంటి పాలన, అభివృద్ధి. ఈరోజు మీరు చూస్తారు, కేంద్రం అమృత్ 2 పేరు మీద 9,584 కోట్ల రూపాయలకు వాళ్ళ కేంద్రం 252 ప్రాజెక్టు తెలంగాణలోనే అనుమతి ఇచ్చిందంటే, ఇవాళ బీజేపీ రాష్ట్రంలో అధికారం లేకున్నా, ఇవాళ స్థానిక సంస్థల్లో అధికారం లేకున్నా, మీరు 8 మంది ఎంపీలను, 8 మంది ఎమ్మెల్యేలను, 2 ఎమ్మెల్సీలను, 2 రాజ్యసభ సభ్యులు ఉండడం వల్ల ఇంత మరి నిధులు వస్తూ ఉంటే, ఖచ్చితంగా నేను పార్లమెంట్ సభ్యునిగా, పార్టీలో అత్యున్నత స్థాయిలో ఉండేటువంటి ఒక బాధ్యత గల వ్యక్తిగా నల్గొండ ప్రజలు బీజేపీకి అవకాశం ఇవ్వండి, బీజేపీ గెలిపించండి. నల్గొండలో కావాల్సిన నిధులు, ప్రాజెక్టులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఈరోజు నల్గొండ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ 48 డివిజన్లో కూడా పోటీ చేస్తూ ఉన్నది. ఆల్ 48 డివిజన్స్లో కూడా ఎక్కడా కూడా పొత్తు లేకుండా there is no pre poll alliance. ప్రతి డివిజన్లో కూడా సొంతగానే పోటీ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ప్రతి ఒక్క డివిజన్కి కూడా 3 నుంచి 10 అప్లికేషన్ ప్రతి డివిజన్కి పోటీ ఉన్నది. మరి చాలా ఒక కాంపిటేటివ్ వాతావరణంలో ఒక డెమోక్రటిక్ వేలో అందరూ కూడా కలిసి మరి 3 పేర్లతో ఉన్నటువంటి జాబితాని రాష్ట్ర పార్టీకి పంపించడం జరిగింది.
కొంచెంసేపు ఆపు అక్కడ బయట.
మరి రాష్ట్ర పార్టీ నిర్ణయంతో అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండలో ఈరోజు కేవలం కాంగ్రెస్ బీజేపీకి మధ్యలోనే ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక ఉన్నది. బీఆర్ఎస్ ఎక్కడ కూడా లేదు. ఈరోజు ఒక క్లియర్ మ్యాండేట్తో ఈరోజు నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో అతిపెద్ద పట్టణమైనటువంటి ఈ యొక్క నల్గొండ పట్టణ అభివృద్ధి కేవలం నరేంద్ర మోదీ గారితోనే సాధ్యమవుతుంది.